హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. ఇదేంటా అని చూస్తున్నారా? ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం అండి. గృహప్రవేశం ముందు రోజు మేమైతే పందిరి వేస్తున్నాము. ఇక్కడైతే మా ఆయన అనమాట. ఇప్పుడైతే పూజ చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసి తర్వాత అయితే పందిరి అయితే వేస్తున్నారు. మా ఆయన సరుకులకు పోయి వచ్చేసారు. ఇప్పుడైతే ఇలా డెకరేషన్ అయితే చేసామండి. ఫ్లవర్స్ బంతి పూలతో, రోజ్ రోజా పూలతో, తర్వాత వచ్చి బాల్స్తో కన్నా ముగ్గు అయితే నేనే వేశాను. ఎలా ఉందండి నా ముగ్గు? ఎలా వేసినా మళ్ళీ తొక్కేస్తారు అనిపించింది, అందుకని వేయకుండా అయితే ఉండలేం కదా. నేను హౌస్ అయితే లోపల వీడియో తీయలేదండి, సారీ ఏమనుకోకండి. ఇప్పుడైతే ఇలా I welcome you అని ఫ్లవర్స్తో రాసామండి మేము. ఇలా మూడు షోక్ చెట్లు పెట్టాము. నా తమ్ముడు ఈ చె ఈ చెట్లు కానే కావాలని తెచ్చుకున్నాడు. ఇప్పుడైతే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. లైట్స్ కూడా వేసేసారు. ఇది నైట్ టైం వీడియో తీసాను అనమాట ముందు రోజు. చూడండి, హోమం వేపించాం మేము. ఇంట్లో హోమం వేపిస్తే మంచిదనేసి గృహప్రవేశం చేసినప్పుడు అందుకు హోమం వేపించి ఇలా బయట అయితే ఏదో అన్నంతో ఏదో చేస్తున్నారు పంతులు గారు. మేమైతే పూజ ఇంకా కాలేదని టిఫిన్ కూడా చేయలేదు. పూజ అయ్యాక తిందామని ఉన్నాము. మా తమ్ముడు మా కూతురు అండి ఇక్కడ. మా పాపకి హెయిర్ ఎక్కువ లేదు, అప్పటికి హెయిర్ కట్ చేపించాము, అందుకనే తక్కువే ఉన్నాయి. మా తమ్ముడైతే దిష్టి గుమ్మడికాయ కడుతున్నాడు అనమాట, దిష్టి తగలకుండా. నేనైతే అప్పుడు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అండి నా బాబుకి. నాకు కొంచెం అన్ఈజీగా ఉండింది, కానీ పని అయితే ఏం చేయలేదు అప్పుడు. ఊరికే వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అలా ఇస్తున్నాను, పసుపు కుంకుమ ఇచ్చేసి. తర్వాత అయితే ఇలా మా పాప అయితే ఫోటోలు తీసుకునింది. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. టైం లేదు కానీ ఉన్న టైంలోనే తీసుకున్నాము. ఇక్కడ ఒక రెండు ఫోటోలు తీసుకున్నాము స్టెప్స్ దగ్గర. ఇలా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం కొద్దిసేపు. ఇలా అయితే మా పాప స్టైల్గా నిలబడింది ఫోటో కోసమని. నేనైతే పాలు బొంగబెట్టడానికి అనేసి నేను అగ్గిపెట్టేమో వెలిగించుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే మొక్కుకుంటున్నాను. పాలు పొంగించే వీడియో ఎక్కడో మిస్ అయిందండి, నేనే పాలు పొంగించాను. ఇక్కడైతే ఇప్పుడు టిఫిన్ తినే టైం అనమాట. మా ఆయన వడ్డించడానికి రెడీగా ఉన్నారు.
ఇవైతే గిఫ్ట్స్ అన్నమాట. అన్నీ ఓపెన్ అయితే చేసేసాను. దడి గిఫ్ట్స్ అయితే ఇప్పుడైతే పీకి పారేసానండి. అన్నీ గిఫ్ట్స్ అయితే చాలానే వచ్చాయి. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అండి. దాదాపు ఒక ముప్పై నలభై దాకా ఉన్నాయి దాదాపు. చూడండి, అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువ ఉన్నాయి. నేనైతే అన్ని వీడియో తీసాను, ఇలా ఓపెన్ చేసి బాగుంటుంది కదా అనేసి. సేమ్ గిఫ్ట్సే ఒక రెండు మూడు అయితే రిపీట్ అయినాయండి ఫ్రేమ్స్. ఇవైతే వాచెస్ అన్నమాట. ఇవైతే హాట్ బాక్సులు, ఒక ఫైవ్ హాట్ బాక్సులు వచ్చాయి. ఒకటైతే నేను ఎత్తుకొని వెళ్ళిపోయాను బ్లూ కలర్ది. చూడండి, ఇవన్నీ పాత్రలు అన్నమాట, అండాలు, స్టీల్వి అండాలు. అండాలు కూడా ఒక ఏడు దాకా వచ్చాయి. క్యారీలు అన్నమాట ఇవి. క్యారీలు ఒక ఆరు దాకా ఉన్నాయి. ఈ పిక్నిక్ క్యారీలు రెండు వచ్చాయి. ఇవైతే డిన్నర్ సెట్లు రెండు వచ్చాయండి. చూడండి, ఇవైతే ముందు ఉన్న పాత్రలు మా ఇంట్లో ఒకసారి కడిగేసుకుందాం అనేసి, అన్నీ మాసిపోయి ఉంటాయి, దుమ్ము పడి ఉంటాయని అన్నీ కొత్త పాతవన్నీ ఒకసారి కడిగేసాం. ఇవన్నీ డేక్షాలు కడిగి ఆరబెట్టామండి మేము. ఇవన్నీ కడిగి ఆరబెడితే బాగుంటాయి, లేదంటే బూజు పట్టిపోతాయి అనేసి ఎండలో పెట్టాము. ఇది నేను వేసిన ముగ్గు. ముగ్గు మళ్ళీ వీడియో తీసుకున్నాను. ఇది డెకరేషన్ చూసేశారు కదా మీరు ఇంతకు ముందే. ఇదంతా డెకరేషన్ అన్నమాట. చూడండి, ఇది ఇవి గిఫ్ట్స్ చూసారు కదా. ఇవన్నీ కొన్ని లోపల అలాగనే ఉండిపోయాయి. ఇదంతా చెత్త చెదారము. ఇది చూడండి, ఇక్కడ ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నారు మా వాళ్ళు. ఉప్మా చట్నీ చేస్తారు. వీళ్ళందరూ మా వాళ్ళే అండి. అంటే మా అమ్మ తమ్ముళ్ళు, మా అమ్మ తమ్ముని కూతుర్లు, మా పిన్ని వాళ్ళు అందరూ మేమే అన్నమాట. మేమే ఫ్యామిలీ. ఫస్ట్ అయితే టిఫిన్ చేసేద్దామని చేసేస్తున్నారు. కత్తితో అయితే డిష్ టెంకాయ కొడుతున్నాడు నా తమ్ముడు. మధ్యలో మధ్యలో వీడియోస్ అయితే మిస్ అయ్యాయి, నేను తీయలేదు, అప్పటికి ఛానల్ లేదు కాబట్టి తీసుకోలేదు. ఇవన్నీ ఉన్నదాన్నే ఇప్పుడు పెడుతూ ఉన్నాను అనమాట. పీసులు పీసులు అయిపోయిందండి టెంకాయ మాత్రము.
ఏదైనా ఫంక్షన్ అంటే పనులు మామూలుగా ఉండవండి. అసలు క్షణం తీరిక లేకుండా ఉంటాయి, అంత పనులు ఉంటాయి. తింటూనే ఉన్నాము. నేనైతే తినాలి, ఇంకా తినలేదు. అయిపోయి ఒకేసారి తినేద్దామని ఉన్నాను. మా అత్త అయితే తినండి ఫస్ట్, మళ్ళీ చూదురు కానీ అంటుంది. మేము తిందాంలే ఫస్ట్ అయిపోని పూజ అన్నట్లు ఉన్నాము. ఇప్పుడైతే ఇంకా వచ్చిన గిఫ్ట్లు చూపిస్తాను. ఇవైతే కప్పులు, గ్లాసెస్ అన్నీ చూడండి. ఇవన్నీ కప్పులు, గ్లాసులు అంతా ఉన్నాయండి. ఇవి ఊరికే ఊరికే అట్లా అంటే పడిపోతాయండి. ఇవి వాడాలంటే కూడా చాలా కష్టం అన్నమాట. నా చేతిలో అయితే ఇవన్నీ పగిలిపోతాయండి. ఇవన్నీ వాచ్లు. ఈ బిందెలు వచ్చాయి, మూడు ఆరు ఎనిమిది బిందెలు వచ్చాయండి. ఇవైతే ప్లేట్లు, పెద్ద తట్లు ఉంటాయి కదా, పూజ తట్లు అవన్నమాట. ఇవి ఒక పది పైనే వచ్చాయండి. బేషన్లు, తట్లు అన్నీ ఒక పది పైనే వచ్చాయి. ఇవి డిన్నర్ సెట్ లాగా, స్టీల్ డిన్నర్ సెట్ అనమాట. Thank you for watching.